నమస్కారం. మీకు ఉద్యోగ సమాచారం అందించే జాబ్ ఆస్పిరెంట్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం చర్చించబోతున్నది శ్రీ సత్యసాయి జిల్లాలో ఆశా వర్కర్లు నియామకానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి. నోటిఫికేషన్ వివరాలు. విభాగం: జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, శ్రీ సత్యసాయి జిల్లా. పోస్టులు: ఆశా వర్కర్లు. నోటిఫికేషన్ తేదీ: జూన్ 28, 2025. అప్లికేషన్ స్వీకరణ తేదీలు: జూన్ 30, 2025 నుండి జూలై 4, 2025 వరకు. ఫైనల్ మెరిట్ లిస్ట్ విడుదల తేదీ: జూలై 11, 2025. ప్రాంతం: శ్రీ సత్యసాయి జిల్లా. జాబ్ వివరాలు. పోస్టు పేరు: ASHA Worker. మొత్తం ఖాళీలు దాదాపు 45 ఖాళీలు. ఉద్యోగ స్థానాలు: శ్రీ సత్యసాయి జిల్లాలోని వివిధ మండలాలు మరియు పిహెచ్సి, యూపీహెచ్సి. ఉదాహరణకు బుక్కపట్నం, హిందూపురం, పుట్టపర్తి, గూడిబండ, నల్లచెరువు, ధర్మవరం, ఏనంలాపల్లి, ఆర్టీసీ కాలనీ మొదలైనవి. జీతం: సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం ప్రకారం ఇన్సెంటివ్ బేసిస్ జీతం ఉంటుంది. ప్రతి పని ఆధారంగా నిర్దిష్ట చెల్లింపులు అందుతాయి. అర్హతలు: అభ్యర్థి మహిళ అయి ఉండాలి. సంబంధిత గ్రామానికి చెందినవారే ఉండాలి. కనీసం 10వ తరగతి పాసై ఉండాలి. సంఘ సేవా మనోభావం ఉండాలి. బ్రేకింగ్ న్యూస్: పరీక్షలు లేవు. నేరుగా ఎంపికతో ప్రభుత్వ ఉద్యోగాలు విడుదలయ్యాయి. జిల్లా వైద్య మరియు ఆరోగ్య కార్యాలయం అధికారికంగా మెడికల్ ఆఫీసర్, అకౌంటెంట్, కోఆర్డినేటర్ పోస్టులకు నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పూర్తి వీడియోను పైనున్న I button click చేయడం ద్వారా చూడండి. ఎలా అప్లై చేయాలి? దరఖాస్తు ఫారం dmho కార్యాలయం, శ్రీ సత్యసాయి జిల్లాలో అందించాలి. అభ్యర్థులు తప్పనిసరిగా స్వయంగా తమ గ్రామ పంచాయతీ కార్యాలయం లేదా ఆరోగ్య కేంద్రం ద్వారా దరఖాస్తు అందించాలి. ఎంపిక విధానం: మెరిట్ ఆధారంగా ఎంపిక ఉంటుంది. ప్రొవిజనల్ లిస్ట్ 08072025న విడుదల అవుతుంది. అభ్యంతరాలపై స్వీకరణ తరువాత ఫైనల్ మెరిట్ లిస్ట్ 11/07/2025న విడుదల అవుతుంది. ప్రాముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల జూన్ 28, 2025. దరఖాస్తుల స్వీకరణ జూన్ 30, 2025, జూలై 4, 2025. స్క్రూటినీ జూలై 4, 2025, జూలై 7, 2025.
ప్రొవిజనల్ లిస్ట్ విడుదల జూలై 8, 2025. అభ్యంతరాల స్వీకరణ July 8, 2025, July 10, 2025. Final merit list July 11, 2025. ముఖ్య సూచనలు: ఒక్కో పోస్టుకు సంబంధించి గ్రామ లేదా వార్డు పేరు స్పష్టంగా పేర్కొనబడింది. సంబంధిత గ్రామానికి చెందిన మహిళలే అప్లై చేయాలి. మెరిట్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. అప్లికేషన్లు తప్పనిసరిగా dmho కార్యాలయంలో అందజేయాలి. చివరి తేదీకి ముందు అప్లై చేయాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు JOB ASPIRANTS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. భవిష్యత్లో మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.